హాయ్ అండి అందరికీ. పిల్లలు చాలా రోజుల నుంచి మమ్మీ ఎగ్ పఫ్ చేయవా అని అడుగుతారు. సరే అని చెప్పి పిండి ఒక అర్ధగంట నానాలి కాబట్టి కొంచెం సాల్ట్ బటర్ వేసి అయితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. కలిపి పక్కన పెట్టేసుకున్నా. ఈ ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకున్నా. ఈలోపు కాలింగ్ బెల్ మోగింది. ఓనర్స్ ఇంకా నైబర్స్ అయితే వచ్చిర్రు, పిలిచిర్రు. సరే అని చెప్పి బయటికి వెళ్ళిన. ముచ్చట సంబరం మీద మొగన్ని మర్చినట్టు అయింది నా కథ. ఏమైంది అనుకుంటారా? పిండి కలిపిన విషయం మర్చిపోయి అయితే అర్ధగంట కాస్త 2 గంటలు కూర్చున్నా. ఇక వచ్చిన తర్వాత ఏం చేస్తాం, నాన్న పిండిని అయితే చేసేసుకున్నాం. చపాతీలాగా రుద్దేసుకొని ఒకటి మీద ఒకటి వేసేసుకొని మధ్య మధ్యలో బటరు పొడిపిండి చల్లుకుంటూ అయితే అప్లై చేసేసుకొని రోల్ చేసేసుకోవాలి అన్నీ కలిపి. తర్వాత 4 పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక కడాయిలో ఆయిలు ఆనియన్స్ వేసుకొని ఉప్పు కారము ధనియాల పొడి గరం మసాలా ఉంటే కొత్తిమీర అన్నీ వేసేసుకొని అయితే ఆ ఉల్లిగడ్డ కర్రీని అయితే మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత అయితే ఈ ఎగ్ పఫ్ లాగా చుట్టేసుకోవడమే. మనకు ఓవెన్ లేదు కాబట్టి డీప్ ఫ్రై కదా, కంప్లీట్గా క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి.